శాసనమండలి వేదికపై ఒక మహిళా ప్రజాప్రతినిధి కంటతడిపెట్టారు. అది వ్యక్తిగత బాధ కాదు, అది ఒక ఉద్యమకారిణి ఆవేదన. ప్రజల కోసం ప్రశ్నించినందుకు ఎదురైన రాజకీయ శిక్షకు నిదర్శనం. గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రజల సమస్యల కోసం నేను చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని అడ్డుకున్నారు అంటూ శాసనమండలిలో కవిత భావోద్వేగానికి లోనయ్యారు. ప్రజల తరఫున నిలబడి ప్రశ్నిస్తే, ప్రభుత్వాన్ని నిలదీస్తే, వ్యవస్థలోని అవకతవకలను బయటపెడితే అదే తనకు శాపంగా మారిందని కవిత ఆవేదన వ్యక్తం చేశారు. కవిత స్పందిస్తూ, నేను పార్టీకి మౌత్పీసుగా ఉండలేదు, ప్రజల మౌత్పీసుగా ఉండాలని ప్రయత్నించాను. పార్టీకి అనుకూలంగా పనిచేసే ఛానళ్లు, పత్రికలు తనకు ఎప్పుడూ మద్దతుగా నిలబడలేదని, అవి నిజాల కంటే అధికారానికి వంతపాడాయని తీవ్ర వ్యాఖ్యలు చేశారు కవిత. ప్రశ్నించిన ప్రతిసారీ తనపై కక్షగట్టారని, ఆ కక్షే చివరకు తనను పార్టీ నుంచి బహిష్కరించేదాకా వెళ్లిందని స్పష్టం చేశారు. అంబేద్కర్ విగ్రహం స్థాపన నుంచి అమరజ్యోతి వరకు ప్రతి కార్యక్రమంలోనూ అవినీతి చోటు చేసుకుందని కవిత సంచలన ఆరోపణలు చేశారు. ప్రజల ఆస్తులను ప్రజల కోసం కాకుండా కమీషన్ల కోసం వినియోగించారనే ఆరోపణలు శాసనమండలిని కుదిపేశాయి. ఉద్యమకారులంటే భయం, సూటిగా ప్రశ్నించేవారంటే వివక్ష. వ్యవస్థలో ప్రశ్నించే గొంతులకు చోటు లేదని, ఉద్యమ నేపథ్యం ఉన్నవారిని కావాలనే పక్కన పెట్టారని, ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదకర సంకేతమని కవిత హెచ్చరించారు. శాసనమండలిలో కవిత కంటతడి ఒక వ్యక్తిగత కథ కాదు, ప్రశ్నించే రాజకీయానికి ఎదురవుతున్న అణిచివేతకు అద్దం. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, ప్రజల తరఫున ప్రశ్నించడమే తప్పా లేదా ప్రశ్నించేవారిని మౌనంగా మార్చడమే రాజకీయమా అంటూ కవిత భావోద్వేగానికి గురయ్యారు. Bureau report, Spoorthi India News, Hyderabad. Stay tuned, Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను Subscribe చేయటం మరిచిపోవద్దు.
మొదటి రోజు నుంచే ప్రయత్నం జరిగింది అధ్యక్ష. కానీ ఎక్కడ కూడా నేను తెలంగాణ బిడ్డలని, తెలంగాణ ప్రజల్ని వాళ్ళను డిసప్పాయింట్ చేయదు కాబట్టి నవ్వుతూ పనిచేస్తూ వెళ్ళిపోయిన అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు నా దగ్గరికి ఎప్పుడు పెద్దవాళ్ళు, పైరవికారులు, కాంట్రాక్టర్లు ఎవరు రాలేదు అధ్యక్ష. నేను ఎప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉండి పనిచేస్తున్నాను అధ్యక్ష. నా దగ్గరికి వచ్చినటువంటి బీడీ కార్మికులు కావచ్చు, బీడీ టేకేదారులు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఐకేపీ ఎంప్లాయీస్ కావచ్చు అధ్యక్ష, అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్మికులు కావచ్చు అధ్యక్ష, టీచర్లు కావచ్చు అధ్యక్ష, నిరుద్యోగులు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, సింగరేణి ఉద్యోగులు కావచ్చు, కరెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరు వచ్చినా అధ్యక్ష నేను కాదనకుండా నా నాకెంత వీలైతే అంత పనిచేసి పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన అధ్యక్ష. అయినా సరే అధ్యక్ష, పార్టీ మౌత్ పీసులుగా ఉండేటటువంటి పార్టీ పేపర్లు, పార్టీ ఛానళ్ళు ఏ ఒక్కరు కూడా ఎన్నడూ కూడా మద్దతు ఇవ్వలేదు అధ్యక్ష. అయినా సరే ధైర్యం వదులుకోకుండా మొక్కువని ప్రయత్నంగా నేను ప్రయత్నం చేస్తూనే వెళ్ళాను అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణ రాకముందు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడకముందు ఒక మాట అనుకున్నాం అధ్యక్ష. కేసీఆర్ గారే పదే పదే ఈ మాట చెప్పారు, ఉమ్మడి రాష్ట్రంలో మనకు కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చింది, మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తోని, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్తోని దేశానికి నష్టం జరుగుతుంది, రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, అందరికన్నా ఎక్కువ తెలంగాణ యువకులకు నష్టం జరుగుతుందని చెప్పారు అధ్యక్ష. ఆనాడు వారు సరదాగా ఒక మాట అనేవాళ్ళు, అందరికీ కాంట్రాక్ట్ పోస్ట్ ఉంది, మరి ముఖ్యమంత్రికి కూడా కాంట్రాక్ట్ పోస్ట్ ఉంటుందా అని చెప్పి ప్రశ్నించేవారు అధ్యక్ష. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లలో కూడా కాంట్రాక్ట్ వ్యవస్థను మనం రద్దు చేసుకోలేకపోయినాం అధ్యక్ష. అది కాకుండా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ వ్యవస్థను పెంచి పోసిపోయినాం అధ్యక్ష. అధ్యక్ష, బాధతో చాలా ఆవేదనతో నేను ఈ మాటలు చెప్తా ఉన్నా అధ్యక్ష. తెలంగాణ సమాజానికి ఏదైతే ప్రశ్నించడం నేర్పించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష.